ఎనిమిది లక్షల కోట్ల అప్పై ఈ రోజున నెలకు ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. More than five thousand crores అంటే సంవత్సరానికి అరవై ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీ చెల్లించాల్సి వస్తా ఉంది. ఈ భారం లేకపోయి ఉండి ఉంటే అరవై వేల కోట్లు, మరి మొత్తం రుణమాఫీ సంబంధించి ముప్పై వేల కోట్లే. అంటే ఆరు మాసాల వడ్డీ కట్టకుంటే మనం మొత్తం కూడా ఒకటేసారి ఇవ్వగలుగుతాం ఇచ్చేట్టు వాళ్ళు. ఒకటే కాదు, చాలా స్కీమ్స్ కూడా చాలా స్కీమ్స్ కూడా. రెండవది ఏంటంటే సరే రకరకాల ఇష్యూస్ ఉన్నాయి, నేను కరెక్ట్
నో, దాని చిన్న కరెక్ట్ ఒక ప్లీజ్ ఒక్క నిమిషం చిన్న కరెక్ట్. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చెప్పింది చెప్తున్నాను. గౌరవనీయ రేవంత్ రెడ్డి గారు ఏమంటే పద్దెనిమిది వేల కోట్లు ఎవ్రీ మంత్ ఆదాయం అన్నది. ఒక్క నిమిషం అన్న, మీరు చెప్పింది ఎంత కరెక్ట్ అన్న, మీరు చెప్పినాక చెప్తాను.
అదే అదే అంటే రెండవది అంటే రెండవది ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి, ఆర్థిక అంశాలు. అయినా కూడా చెప్పిన మాటలు ఎన్నో కారణాలు చేసే చేస్తాం. వీటన్నిటి మూల కారణం ఏంది? భారత రాజ్యాంగం, ప్రాధాన్యాలు. వీటన్నిటికీ ఈ రోజున మనమే చూస్తా ఉన్నాం. విద్యా వ్యవస్థ కానీ ఆరోగ్య వ్యవస్థ కానీ ఈ దశకు చేరుకున్నదంటే అంటే ప్రాధాన్యాలు లేవు కాబట్టి ఇంత అంటే చట్టాలు కూడా చట్టాల రూపకల్పనలో కూడా చట్టాల రూపకల్పనలో కూడా కంపల్సరీ ఫ్రీ ఎడ్యుకేషన్ చట్టం చేసినాం, కానీ అది అమలు కావడం లేదు. అంటే వనరులున్నా కూడా ఎన్నో రకాలు, అంటే education the main. Education అనేది క్వాలిటీ ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే ఏదో లెక్కలు రాయడము, ఇంగ్లీష్ ఏబీసీ నేర్చుకోవడం కాదు. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండి ఉంటే పరివర్తన నేర్పేటువంటి ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేషన్ అంటే ఈ రోజున ఈ స్థాయి పరిస్థితి ఉండదు. సో దీనికి ఒకరిని నిందించడం కాదు, ఒకరిని నిందించడం కాదు, టోటల్ వ్యవస్థనే నిందించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఏదో చూమాత్రం కాలంటే సమస్యలు పరిష్కారం కావు. But the reality something different. So let us try to understand. ఉన్నటువంటి సిచ్యువేషన్ లో మీరు చెప్పిన కూడా వాస్తవం కారణం లేవు, సమస్యలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ సమస్య పరిష్కారానికి మార్గాలు అనేది చూసినప్పుడు పరిమితంగా ఉన్నాయి. ట్యాక్స్ వేయలే అదనంగా ఉన్నటువంటి సర్కారు చూస్తా ఉంది. అయినా కూడా ఒక్కొక్కటిగా గత ప్రభుత్వం మొదటి జీతాలు ఇవ్వలేకుండే, ఇన్ని అప్పులున్నా ఇన్ని వడ్డీలు కట్టినా మొదటి జీతం ఇస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఇన్ని వేల ఇన్ని వేలకు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసినా పది సంవత్సరాలు రుణమాఫీ చేయలేకపోయారు. సో కాబట్టి ఇవన్నీ అన్ని రంగాల్లో కూడా మార్పు రావాలి, చేయాలని తపనతోటే చేసే కార్యం చేస్తున్నాం. వంద శాతం మీరు చెప్పినటువంటి కూడా నేను విమర్శలు పోవడం లేదు. వంద శాతం తప్పకుండా మార్పు కనపడేట్టుగా పరిపాలనలో స్కీముల అమలులో పారదర్శకంగా ఉండే విధంగా తప్పకుండా ఈ ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం కూడా మీ అందరి సహకారంతో తప్పకుండా ముందుకు వెళ్ళే కాకుండా, it's not go for any kind of other sort of criticisms. Thank you very much.
నేను ఏమంటున్నా, ఒక చిన్న.